కన్యరాశి వారికి నవంబర్ 22, 23, 24, 25 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుందామండి. మరి కన్యారాశివారు ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఈ 4 రోజుల్లో మీకు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు, అలాగే మీరు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా వివరంగా అయితే ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాల్లోకి వెళితే కనుక గుణాలను అలాగే మనస్తత్వాన్ని, వీరి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను గనక పరిశీలించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి కొన్ని నిర్ణయాలనైతే తీసుకోబోతున్నారు ఈ 4 రోజుల్లో. అంతేకాకుండా వీరికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా చాలా అనుకూలంగా ఈ 4 రోజుల్లో ఉంటుంది. సహజంగా మీకు చురుకుదనం, చలాకీతనం, ఏది నిర్ణయించుకున్నా కూడా పట్టుదలతో సాధించేటటువంటి శక్తి ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒక ఆలోచనతో ముందుకు సాగుతారు. మనమంతా మన కాళ్ల మీద మనం నిలబడాలి, ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. ఎల్లప్పుడూ ఒక మెట్టు పైకే ఎక్కాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఏర్పరచుకోవాలి అనేటటువంటి ఒక ధ్యేయంతో ఉంటారు. ఇక మీరు కేవలం కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి మరీ చూపించేవారు ఈ రాశివారు. ఇక మీలో ఒక ప్రత్యేకత ఉందండి. మీ జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తుంది. కొందరైతే ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగారు, ఇంకొందరైతే చిన్ననాటి నుండే అన్ని సౌకర్యాలు సుఖాలతో చక్కగా ఆనందంగా పెరిగారు. అంటే ఇలాంటి వారిలో ఎవరైనా ఏ పరిస్థితి నుంచైనా గాని పైకి రావడానికి అద్భుతమైనటువంటి శక్తి మీలో దాగి ఉంటుంది. అదే ఈ రాశివారి యొక్క గొప్పతనంగా మిమ్మల్ని గుర్తిస్తోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు మగవారు డబ్బు ఇంకెంత వస్తుంది, ఇంకెలా సంపాదించాలి అనే ఆలోచనలతో ఎప్పుడూ కూడా పరుగులు తీస్తూ ఉంటారు. కాబట్టి దీనికోసం టైంకు తినరు, టైంకు పడుకోరు. జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా మీకు సాగిపోతూ ఉంది.
కానీ ఇక్కడే ఒక గోప్యమైనటువంటి రహస్యం దాగుంది. అదేంటంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించేటటువంటి ఈ రాశివారిని ఎప్పుడు కూడా కొంతమంది వ్యక్తులు గమనిస్తూ ఉంటున్నారు. మీరు వింటున్నది నిజమండి. మీరు బయటివారు కాదు, మీ బంధువుల్లో ఉంటారు. మీరు ఎక్కడికి వెళుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, అలాగే మీరు ఏ పనిలో విజయం సాధిస్తున్నారు, మీరు కొత్త బంగారం కొనుగోలు చేస్తారా, లేదంటే ఏదైనా బట్టలు కొనుక్కుంటున్నారా, లేదంటే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, అలా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాలను కూడా తెలుసుకోవాలని చెప్పి వారికి మీ మీద ఎక్కువగా వారి చూపు మీ మీద పడుంటుంది. కాబట్టి మీ జీవితాన్ని మర్చిపోయి మీ జీవితంలో ఆ యొక్క ముగ్గురు స్త్రీలు కూడా మీ మీద దృష్టి పెడుతున్నారు అని చెప్పి చెబుతోంది జ్యోతిషశాస్త్రం. మరి ఏంటి, ఒక మనిషిపై ఒక మనిషి చూపు మన మీద పడితే నరాల రాళ్లు కూడా పగిలిపోతాయంటే కదా. నరఘోష ఎంతకైనా కానీ దారితీస్తుంది, కానీ ఎన్ని ప్రమాదాలైనా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ రాశివారు చాలామంది ఇప్పటికీ కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు, ముఖ్యంగా బైక్ యాక్సిడెంట్స్ కావచ్చు, లేదంటే చిన్న చిన్న శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు కావచ్చు. ఇటువంటి సమస్యల వెనుక అసలు కారణమేమిటి అనేది మీకు కూడా అర్థం కావడం లేదు. ఒక దుష్టదృష్టి మీ మీద పడిందండి. అది కూడా మీకు బంధువుల రూపంలో గాని, దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది స్త్రీల వలన గాని, ఇలా మీలో స్నేహపూర్వకంగా ఉండేలా మీతో కనిపిస్తూ లోలోపల మీ మంచి చెడు విషయాలను తెలుసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. అయితే మీకు ఇప్పటివరకు కూడా ఎన్ని ప్రమాదాలు ఎదురైనా కానీ మీరు ఒక స్ట్రాంగ్గా నిలబడి ఉన్నారు అంటే అది కేవలం మీ మంచితనం. అంతేకాకుండా మీరు చేసినటువంటి పూజలు, అలాగే భగవంతుని యందు మీకున్నటువంటి విశ్వాసం, ఇవన్నీ కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాయి. అయితే తప్పనిసరిగా వారితో కొంత దూరం పాటించండి. బంధువులు కాబట్టి పూర్తిగా సంబంధాలు తెంచుకోవడం సాధ్యం కాదు, ఎందుకంటే ఒకరికొకరు అవసరాలుంటాయి. కానీ మీరు చేయవలసిందల్లా వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువ మాటలకే పరిమితం చేయండి. అలాగే మీ ఇంటి విషయాలు, ప్రాపర్టీ, కొనుగోలు, బంగారం ఇటువంటి విషయాలు, కుటుంబ రహస్యాలు ఏవి కూడా చెప్పుకోకండి. ఎప్పుడూ కూడానండి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎంత చెప్పుకుంటే వాళ్ళ కళ్ళు అంత ఎక్కువగా మీ మీద పడతాయి.
అందుకే వీలైనంత వరకు మాటలను తగ్గించండి, రహస్యాలను కొంత దాచుకోండి, అవసరమైనటువంటి దూరాన్ని పెంచుకోండి. ఇది మీకు అన్ని విధాలుగా రక్షణ కలిగించేటటువంటి మార్గం. అలాగే ఈ రాశివారి మైండ్ సెట్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవారి విషయానికి వస్తే మీరు అన్నింటినీ కూడా ఓర్చుకుంటారు. ఓర్చుకుని ఓర్పు సహనంతో ఉండి అన్నీ సహిస్తారు. కానీ ఒకసారి తట్టుకోలేని స్థితికి చేరుకున్నప్పుడు మాత్రం మీ యొక్క మైండ్ చిచ్చుబుడ్డినాంటి ఆగ్రహంగా ప్రవర్తిస్తుంది. అంటే అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్నవారు ఒక్కసారిగా ఉప్పెనలా విరుచుకుపడతారన్నమాట. మగవారి మైండ్ సెట్ విషయానికొస్తే మీరు చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటారండి. మనసులో ఉన్నది నేరుగా ముఖం మీదే చెప్పేసేటటువంటి స్వభావం. ఎవరి గురించినా కానీ వెనకాల మాటలు చెప్పేటటువంటి అలవాటు మీకు ఉండదు. ఇదే కారణంగా ఈ రాశి మగవారికి చాలా సమస్యలు దగ్గరకు రావడం అనేది కూడా తగ్గిపోతుంది. కానీ ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితి మరొకలాగా ఉంటుంది. ఏంటంటే మీరు ఏదైనా విషయం మనసులో పెట్టుకుని మరలా మరలా దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ దాన్ని అతిగా తీసుకుని చివరికి మీరే బాధపడుతూ ఉన్నారు. ఈ విధంగా ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పులు, మానసిక ఒత్తిడి, నిద్రలేమి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం మానేయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ 4 రోజుల్లో విషయానికి వస్తే ఆర్థిక పరంగా కావచ్చు, అటు కుటుంబానికి సంబంధించినవి కావచ్చు, ఇలా అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి లాభాలైతే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఎక్కువగా మీరు ఆరోగ్య సమస్యలకు కారణం మీ యొక్క మానసిక ఒత్తిడి కాబట్టి ఈ మానసిక ఒత్తిడిని కొంచెం జాగ్రత్తగా అదుపులో ఉంచుకోండి. ముఖ్యంగా ఎవరితోడైతే ఎవరి ఇబ్బందులైతే లేక, అంటే ఇబ్బందులు ఎక్కువగా ఎవరితోడైతే లేక ఇబ్బందులు పడిపోతూ ఉన్నారో వారి యొక్క తోడు మీకు దొరకబోతోంది. ఒక బంధం అనేది మీ జీవితంలోకి రాబోతోంది.
అలాగే మీకు మీ మనసులో చాలా కాలంగా మనకంటూ ఒక కొత్త ఇల్లు ఉండాలి, సొంత గృహం ఉండాలి, అది కేవలం ఆలోచనగానే ఉండిపోతోంది అని చెప్పి అనుకుని బాధపడుతూ ఉంటే కనుక మీ ఆలోచనను ఆచరణలో పెట్టేటటువంటి సమయం. అందుకే మీరు నిజంగా ఒక కొత్త గృహాన్ని నిర్మించుకునేటటువంటి దిశగా మీరు అడుగులు వేయబోతున్నారండి. అది కూడా సాధారణమైన ఇల్లు కాదు, అందరికంటే కూడా కొంత ప్రత్యేకంగా ఉండేటటువంటి ఇల్లుగా. అలాగే నా కుటుంబ సభ్యులకు చాలా సంతోషంగా ఉండాలి, ఎలాంటి లోటు వాళ్లకు ఉండకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చూసుకుంటారు.
ఇంట్లో ప్రతి మూలకు ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేక ఆకర్షణను మీరు తీసుకొస్తారు. ఇలా ఈ రాశివారి జీవితంలో ఒక పెద్ద కలైతే సాకారంగా ఈ 4 రోజుల్లో మీరు చక్కగా మంచి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం, మంచి శుభవార్త ఇది. అయితే మనం తిన్నా తినకపోయినా నెలకు అద్దె తప్పకుండా కట్టాలండి, అద్దెంట్లో ఉంటే కనుక. కానీ మీరు మీ కలను నెరవేర్చుకునేటటువంటి దిశగా అడుగులు వేశారు, చాలా కష్టపడ్డారు. కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీకున్నటువంటి మనశ్శాంతి విలువ ఏంటంటే, మీకు అనేక రకాల సమస్యలతో ఇప్పటికీ చాలా మానసికంగా దెబ్బతిని ఉన్నారు. కాబట్టి ఆ మానసికమైనటువంటి ప్రశాంతతను మీరు ఈ 4 రోజుల్లో పొందుతారు. మీకు తెలియని ఒక నూతన ఉత్సాహాన్ని మీరు పొందుతారు. వ్యాపారంలో కూడా ఎటువంటి లోటు ఉండదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ విషయానికి వస్తే ఈ రాశివారి బాధ మీకు ఎప్పుడూ కూడా విలువ ఇస్తారు. పిల్లలకు అపారమైనటువంటి ప్రేమ చూపిస్తారు. కాబట్టి ఈ రోజుల్లో కుటుంబ జీవితం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది అంటే చక్కగా మీలో ఉన్నటువంటి బంధాలను కాపాడుకునేటటువంటి ఒక మంచి జీవనశైలి మీలో ఉండాలి. అప్పుడే బంధాలను మనం కాపాడుకోగలుగుతాం. అలాగే కొత్త అర్థం, కొత్త బలం వస్తుందండి ప్రేమ జీవితంలో. ఇక ఈ 4 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది. అవి కూడా వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి ప్రయాణాలే తప్ప దూరం ప్రయాణాలు మాత్రం ఉండవు. ఓవరాల్గా చూస్తే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికైతే, రాజకీయాల్లో ఉన్నవారికైతే, సినీ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా ఈ రోజుల్లో చాలా లాభదాయకంగా అయితే కనిపిస్తోంది.
కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ 4 రోజుల్లో కూడా మీ మీద కొంత ఏదైనా కానీ చెడు ప్రభావం, చెడు దృష్టి, నరదృష్టి ఇటువంటివన్నీ కూడా ఉన్నట్లుగా మీకు అనిపిస్తే, ఏదైనా కానీ మీ ఒంట్లో నలతగా ఉండి కొంచెం ఏదైనా పని చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ వచ్చి కూడా ఆ పనిని మీరు చేయలేక వెనకబాటు పడుతూ, అలాగే కాసేపు పడుకుంటే బావుండు, ఆ పని తర్వాత చేసిలే అని చెప్పి మీలో మీకు తెలియనటువంటి ఒక నీరసం మిమ్మల్ని ఆవహిస్తే కనుక అది తప్పకుండా మీకు నరదృష్టి, నరఘోష ఏర్పడిందని అర్థం చేసుకుని ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోండి. అలాగే ఎర్రనీటితో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోండి. ఆయన పేరుతో అర్చన చేయించుకోండి. ఇలా చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు, నరదృష్టి, ఎలాగే గ్రహణ ప్రభావాలు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సమస్యలనేవి మీకు తగ్గుముఖం పడతాయి. ఇక జాగ్రత్తగా ఈ 4 రోజుల్లో మీపై ఏర్పడినటువంటి నరదృష్టి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తోంది కాబట్టి ప్రతిరోజూ పడుకునే ముందు రాళ్ల ఉప్పు లేదా ఆవాలు తీసుకుని దిష్టి తీసేసుకోండి. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చని నిమ్మకాయను జేబులో పెట్టుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక ఇంటికి తిరిగొచ్చిన తర్వాత అదే నిమ్మకాయతో ఎడంవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు దిష్టి తీసి దూరంగా పారేసేయండి. తర్వాత చక్కగా చేతులు, కాళ్ళు, ముఖం కడుక్కుని తర్వాత ఇంట్లోకి రండి. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో ప్రతిరోజూ కూడా దీపారాధన చేసుకోండి. దైవాన్ని ఎక్కువగా నమ్మండి. అప్పుడు కష్టాలు మీ నుండి తప్పకుండా దూరమవుతాయి. అలాగే గోమాత సేవ చాలా శ్రేయస్కరం. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గ్రహ బలాలు బలపడతాయి.
నెగటివ్ ఎనర్జీ పూర్తిగా నుండి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆంజనేయస్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అలా చేస్తే కూడా మీకున్నటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ముఖాన కుంకుమ పొట్టు కానీ ఆంజనేయస్వామి వారి సింధూరం కానీ ధరించండి. దాంతో ఎదుటి వారి యొక్క చూపు నేరుగా మీ ముఖంపై పడకుండా ఆ బొట్టు మీద పడుతుంది. దాని ఫలితంగా నరఘోష, నరదృష్టి మీపై పడకుండా తగ్గిపోతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు తప్పకుండా పాటించడం వలన మన జీవితం బాగుపడుతుంది. అలాగే మనకున్నటువంటి నెగటివ్ ఎనర్జీ, ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పటికే జీవితంలో మీరు అన్నీ అనుభవించారు. అలాగే ఎన్నో నష్టాలు ఇక నుండైనా కానీ రాకుండా కొన్ని మార్పులను మీరు తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా మీ బంధువుల్లో ఉన్నటువంటి కొంతమంది స్త్రీల నుండి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. లేదంటే వారి వల్ల మరిన్ని నష్టాలు మీకు కలుగుతాయి. ఇక స్థల మార్పిడి విషయానికొస్తే చాలామంది ఈ రాశివారు ఇప్పటికే ఆరంభించారు. ఎవరైతే ఇంకా మొదలు పెట్టలేదో, మీ ఆలోచనలో ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఎన్నో రకాలుగా అదృష్టాలనేది కలిసి వస్తాయి. కాబట్టి ఈ రాశివారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒకటేనండి, ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తేనే మా జీవితం మారిపోతుందా అని ఎప్పుడూ అనుకోకండి. ఈ రోజుల్లోనే కాకుండా ముందు ముందు రోజుల్లోనైనా ఆరోగ్యపరంగా తప్పకుండా, అలాగే మీకు ఆర్థిక పరంగా అన్ని విధాలుగా కూడా ఒక్కొక్కటిగా చిన్న చిన్న మార్పులైతే మీరు తప్పకుండా చూస్తారు. ఇక అలాగే టైంకి తినండి, టైంకి నిద్రపోండి, శరీరానికి సరిపడా విశ్రాంతం తీసుకోండి. అలాగే మనసుని ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకోండి. మనం ఎన్ని ఆలోచనలు చేసినా, ఎంత డబ్బున్నా కానీ మానసికమైనటువంటి ప్రశాంతత లేనిది ఇవన్నీ కూడా వ్యర్థం. అంతేకాకుండా వీటన్నిటితో కూడా మన కడుపు నిండదు, డబ్బుతోనూ కడుపు నిండదు. ఎంత డబ్బున్నా కూడా గుప్పడంత అన్నమే కదండి మనం తినేది. కాబట్టి మనం ఆ డబ్బు కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న తర్వాత తిరిగి మరలా ఆరోగ్యాన్ని మనం పొందలేం. కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా
కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు.
ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశివారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి, ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్టు. మరి ఆ కష్టం కూడా మీ యొక్క వారు చేసినటువంటి కష్టాలను ఏవి కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతుందండి. ఏంటంటే మీ కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్టు, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కొంతమంది ఈ రాశి వారిని గమనించినట్లయితే కనుక ముఖ్యంగా అబ్బాయిల్ని చూస్తే ఒక ప్రత్యేకత వీరిలో కనిపిస్తుంది. వీరిలో చాలామంది చదువును సగందాకా ఆగిపోయి తర్వాత ఏదో కొన్ని పనుల్లో జరిగి జరగనట్లుగా ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ వీరికి తండ్రి నుండి వచ్చినటువంటి వ్యాపారం కానీ లేదంటే కుటుంబ పనులను స్వీకరించి ఏదైనా వీరికి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా మధ్యలోనే విడిచిపెట్టి రకరకాల ఆలోచనలతో వీరికి నచ్చనటువంటి పనులు కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు చేయవలసి వస్తుంది. కానీ ఏంటంటే అవన్నీ కూడా కుటుంబం కోసమేనండి. వీరికి సరైనటువంటి ఉద్యోగం దొరకకపోవచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు వెళతారు.